రామగుండం పారిశ్రామిక ప్రాంత అభివృద్ధికి సింగరేణి సంస్థ పాటుపడాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. మేడిపల్లి ఓపెన్ కాస్ట్ సమీపంలో బుధవారం నిర్వహించిన వన మహోత్సవానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో పాటు Singareni C and M D Balaram Naik, C P Srinivas, A I T U C అధ్యక్షులు సీతారామయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ప్రఖ్యాతిగాంచినటువంటి రామగుండం పారిశ్రామిక ప్రాంతం ఓపెన్ కాస్ట్ మైన్గా బొందలగడ్డగా మారిందని అన్నారు. సింగరేణి ప్రాంతంలో మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి బాధ్యత యాజమాన్యంపై ఉందని సూచించారు. అదేవిధంగా సింగరేణి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న ఐదు వందల మెగావాట్ల హైడ్రో విద్యుత్ కేంద్రంలో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సందర్భంగా ఎమ్మెల్యే కోరారు.
ఈరోజు వృక్ష రక్షిత రక్షిత అనే ఒక సందేశాన్ని మరి పూర్వం కాంగ్రెస్ లో మున్షి గారు మంత్రిగా ఉన్నప్పుడు సంకల్పంతో కార్యక్రమాన్ని మొదలు పెడితే ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా నడుస్తా ఉంది. మన దురదృష్టం కొంతమంది మేమే చేసామని చెప్తున్నటువంటి చరిత్ర గత పది సంవత్సరాల్లో ఉంది. కానీ ప్రారంభించింది దేశంలో ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇవాళ రోజు రోజుగా ఈ దేశాభివృద్ధి జరుగుతున్న ఆ చెట్టు ద్వారా తల్లినిచ్చేటువంటి ఒక గొప్ప వరాన్ని ఇచ్చేటువంటి మనకు వాయువు ఇచ్చి మనల్ని కాపాడి ఆ చెట్టును కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలి ఒక సంకల్పంతో చేసినటువంటి ఒక సంకల్పం ఇది. ముఖ్యంగా బలరాం నాయక్ గారితో కలిసినప్పుడల్లా నేను మా దగ్గర రామగుండంలో అన్ని కొత్తగా గుట్టలు వచ్చినాయి సార్ అని చెప్పేవాళ్ళు. గతంలో ఒకటే గుట్ట ఉండేది రామగుండానికి, ఒకటి బుగ్గ గుట్ట, ఒకటి సారవంతమైన భూములు, వ్యవసాయ భూములు. ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ త్యాగం చేస్తే ఇప్పుడు వస్తా ఉంటే చూసాం లింగాపూర్ మా గ్రామస్తులు మా ప్రాంతంలో ఉన్న భూములని పోయినాయి, మాకు న్యాయం జరగదని పోరాటం చేస్తా ఉన్నారు. కానీ దేశానికి వెలుగునివ్వడానికి, చీకటిలో దేశాన్ని వెలుగునివ్వడానికి మా భూములు సైతం త్యాగం చేస్తాం, మా ప్రాణాలు అర్పిస్తామని సింగరేణి కార్మికుడు అలా బొగ్గు బావిలోకి దిగి ప్రాణాలు పోతున్నా పట్టించుకోకుండా దేశానికి వెలుగిస్తున్న సింగరేణి కార్మికుడికి గొప్పగా వారి యొక్క కుటుంబ వారసులుగా ఈ ప్రాంతం నుంచి ఉన్నారని చెప్పి అలా గర్వంగా చెప్తా ఉంది. నాకు తెలిసింది బలరాం నాయక్ గారిని అధికారిగా వచ్చి కష్టపడి చదివి వారి యొక్క ఫోటోస్ కొన్ని చూశాను నేను. వారి గురించి తెలుసుకున్నప్పుడు చిన్ననాటి నుంచి చెట్లు పెట్టే కార్యక్రమాలతో పెట్టుకుంటూ వారు స్వయంగా కొన్ని వేల చెట్లు పెట్టారు. వారికి ప్రభుత్వాల ద్వారా కూడా అవార్డులు వచ్చినాయి. కానీ నేను వ్యక్తిగతంగా చూస్తా ఉన్నా, మీరు కూడా ఇలా గమనించాల్సిన అవసరం ఒకటి ఉంది.
సింగరేణి సీఎండి బలరాం నాయక్ మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా లక్ష మొక్కలు నాటడానికి ప్రణాళికలు రూపొందించినట్లు తెలిపారు. సింగరేణి ప్రాంత అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని చెప్పారు. మేడిపల్లి ఓపెన్ కాస్ట్ సమీపంలో ఐదు వందల మెగావాట్ల హైడ్రో పవర్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గనులు, కాలనీలలో విరివిగా మొక్కల పెంపకం చేపట్టినట్లు తెలియజేశారు. రామగుండం సిపి శ్రీనివాస్, ఏఐటీసీ అధ్యక్షులు సీతారామయ్య మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలను నాటాలని కోరారు. వన మహోత్సవ కార్యక్రమ ప్రాధాన్యతను వివరించారు.
అండ్ మొక్కల యొక్క ప్రాధాన్యత మనకు మనకందరికీ తెలిసిందే. మొక్కలు లేనిదే మానవుడు లేడు. If nature is protected, so we are protected. మనం కనుక ఈ ప్రకృతిని కాపాడుకుంటూనే మనల్ని మనము కాపాడుకున్న వాళ్ళమైతాము. ప్రకృతిలో కొంచెమైనా అసమతుల్యత కనుక ఏర్పడితే మన అనేక అనేక వైపరీత్యాలు జరుగుతాయి. అలాంటివి ఏమంటే అనో మనకు అనేక రకంగా ఫ్లడ్స్ రావడము, అండ్ మానవుల యొక్క జీవితాల్లో అనేక రకమైన మార్పులు రావడము, మంచి వాతావరణం లేకుండా ఆక్సిజన్ లేకుండా అనేక జబ్బులు రావడము ఆ విధంగా జరుగుతుంది. ఒక చెట్టు నాటితే ఒక చెట్టు ఒక యాభై ఏళ్ళ చెట్టు ఒక వాల్యూ వాల్యూ ఐదు కోట్ల రూపాయలతో పోదు ఒక్క సింగిల్ చెట్టు. అలాంటిది చెట్టు ప్రాధాన్యత ఎంత ఇంపార్టెంటో, చెట్టు పెరిగినప్పటి నుంచి మనకు మంచి స్వచ్ఛమైన గాలిని ఇవ్వడము, అండ్ వాటి రాల్చే ఆకులు కూడా మనకి ఎరువుగా ఉపయోగపడము, అటు కట్టెల రూపంలో, ఫర్నిచర్ రూపంలో ఈ ప్రకృతిని కాపాడడంలో చెట్టు యొక్క ప్రాధాన్యత చెప్పలేనిది. అది invaluable to the society and globe. మనం నాటే మొక్కలు, ఈ రోజు నాటిన మొక్క యొక్క గాలి ఈ ఒక్క ప్రాంతానికి కాకుండా దీనికి ప్రపంచవ్యాప్తంగా దీనికైతే బార్డర్స్ లేవు. జిల్లాకు జిల్లాకు బార్డర్ ఉండొచ్చు, రాష్ట్ర రాష్ట్ర బార్డర్, దేశానికి బార్డర్ ఉండొచ్చు. కానీ ఓ స్వచ్ఛమైన గాలికి చెట్లు మొక్క నాటే ఒక పవిత్ర కార్యక్రమానికి ఎలాంటి బౌండరీస్ అవధులు లేవు. అందుకోసము ప్రతి ఒక్కరూ ఇందాక మనకు సిపి గారు అన్నట్టు మనము భారతదేశం నూట నలభై ఐదు కోట్ల మందిలో ప్రతి ఏడాది ఒక్కొక్క మొక్క నాటిన ఎంతో ఎంతో మనకు దాదాపు భారతదేశం అనుకున్న ముప్పై ఐదు శాతం కానీ దానికంటే ఎక్కువ అడవుల్ని పెంచ. తర్వాత వచ్చేసి రామగుండము. రామగుండము ఒకప్పుడు సిటీగా ఉండింది. చాలాసార్లు ఎమ్మెల్యే గారు సింగరేణి టౌన్కి వచ్చేస్తారు, ఒక నమ్మకంతో వస్తారు వాళ్ళు, చాలాసార్లు వస్తుంటారు. ఏమి సార్ మా పనులు కావాలి, రోడ్లు కావాలి, ఆ తర్వాత ప్లాంటేషన్ కావాలి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావాలని కోరుతుంటారు. ఆయనకు ఎంతో తపనతో తాపత్రయం పడుతున్నారు. డెఫినెట్లీ ఈ వేదిక మనం ప్రామిస్ చేస్తాం, దానికి సంబంధించి ఒక ప్రణాళిక కూడా చేయిస్తాము. ఆ విధంగా రామగుండం మొత్తానికి పబ్లిక్ కూడా, జనరల్ పబ్లిక్ కూడా మనం ఉపయోగపడిన వాళ్ళవుతాము. అండ్ వాళ్ళకి ప్లాంటేషన్ మీద కూడా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా వారికి ఇంపార్టెంట్గా భావిస్తారు. ఈ ఏడాది అయితే దాదాపు మనకు ఆర్జీవన్ ఏరియాలోనే ఎందుకంటే ఓపెన్ స్పేస్ కల్పించినా కూడా మనకు మొక్కలు నాటం ఇచ్చినాము, లక్షలు నాటాము. ఇంకో ఎమ్మెల్యే గారు అన్నందుకు ఇంకో రెండు లక్షల మొక్కలు ఎక్కడ మనకు ఖాళీ జాగా కనిపిస్తే చాలు మనకు కార్మిక ఇవ్వడము, జనరల్ పబ్లిక్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది.
నా ఒక్కటే స్లోగన్ సింపుల్గా చిన్నప్పటి నుంచి అదే పాటిస్తున్నాం ఎక్కడ పోయినా కానీ, each one plant one. We are nearly one hundred and forty five crores of people. If each one plant one, we can make lot of impact on the global economy. And now we are going to be the third largest economy under the able governments. And uh, this is taken up by our Honorable C M, Sri Revanth Reddy Garu, to go green, all go green. So, ఎక్కడైతే ఎనీ ప్లాంట్ ఎనీ ప్లాంట్ ఇక్కడ మనకు పెరిగే ఛాన్స్ ఉంది, అట్లాంటి భూములు మనకు ఉన్నాయి, అట్లాంటి సారవంతమైన నేల ఉంది మనకి. We are very fortunate, we are very fortunate to live in this land which is giving a lot to us, and no other country in the world has such a resources. And we should think that మనము ఈరోజు ఉన్నకున్న రిసోర్సెస్ని ఆప్టిమమ్ యూటిలైజ్ చేసుకొని పర్ఫెక్ట్ డెవలప్మెంట్ చేసుకొని మనము చాలా గ్రో కావచ్చు. దాంట్లో మనమంతా హెల్తీగా ఉండడానికి ముఖ్య కారణం చెట్లు. మనం హెల్తీగా ఉంటేనే మనం వెల్తీగా ఉంటాం. If you are healthy, then you are wealthy. Even if you are wealthy, if you are not healthy, there is no use of wealth. So so let us be healthy, and for this the plantation is important.
మన ప్రాంతంలో సింగరేణి ప్రాంతంలో ఈ నాలుగు సంవత్సరాల నాలుగైదు సంవత్సరాల కాలంలో దాదాపు అనేక చోట్ల అనేక వేల చెట్లని పెంచడం అనేది జరుగుతుంది. మనము ఈ ఓసీలు తీసుకునేటప్పుడు గవర్నమెంట్ ఒక రూల్ పెడుతుంది, దీని బదులు మాకు ఇంత ల్యాండ్ ఇవ్వాలి, చెట్లు పెంచాలని. అదే కాకుండా అదనంగా మనం అన్ని ఓబీలలో కానీ కాలనీల్లో కానీ ఇంకా అనేక ప్రాంతాలలో చెట్లు పెంచి మనము రూల్ వారు అడిగే రూల్ కంటే కూడా ఎక్కువ ఎక్కువగా మనము పెంచడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎన్టీపీసీ ఈ ప్రాంతం కాబట్టి బహుశా సింగరేణి వచ్చిన తర్వాత ఏనాడు లేనంత లాభాలు ఈ సంవత్సరం మనకు రావడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే మేము వారిని కలిసి, సార్ ఇంత లాభాలు వచ్చినాయి, మీరు మా కార్మికులకి ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వండి సార్ అని చెప్పేసి మేము మెమోరాండం ఇచ్చాం. వారు అన్నారు, ఎంత లాభాలు వచ్చినాయో నేను సీఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, సీఎం గారు ఎంత నిర్ణయిస్తే అంత చేద్దామని చెప్పేసి చెప్పారు వారు. సార్ ఏదున్నా మన స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరేది ఏంటంటే, వారు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మన సింగరేణికి వచ్చిన లాభాలలో కార్మికులకు కూడా మనం ఇది బహుశా భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమలో లేనటువంటి హక్కు ఇది. లాభాలు వస్తే కార్మికులకి వాటా ఇవ్వడం అనేది ఒక్క సింగరేణిలోనే ఉందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అది మనం ఆనాడు మనం సాధించుకున్నాం రెండు వేల సంవత్సరంలోనే. అది ఇప్పుడు వరకు కొనసాగుతూ వస్తుంది. దాన్ని మన ఎమ్మెల్యే గారు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయి తొందరగా మనకి అవి ఇప్పించేటట్టుగా చేయాలని చెప్పేసి కూడా కోరుతూ.
అనంతరం మేడిపల్లి ఓపెన్ కాస్ట్ సమీపంలో మొక్కలను నాటారు. ఇంకా ఈ కార్యక్రమంలో Singareni director one V K Srinivas, mayor Anil Kumar, G M Lalit కుమార్తో పాటు సింగరేణి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.